2022లో ఏం జరిగిందంటే, మౌలానా చాంగూర్ ఒక మత మార్పిడి రాకెట్ని నడుపుతూ ఉన్నాడు. హిందూ అమ్మాయిలను ముస్లింలుగా మారుస్తూ ఉన్నాడు. ఈ జిహాదీ తన పనిని చాలా గోప్యంగా చేస్తున్నాడు. దేశంలో సెక్యులరిజం ముసుగు కప్పుకున్న చాలామంది మౌనంగా ఉన్న సమయంలో ఒక నిర్భయ జర్నలిస్టు ముందుకొచ్చారు. ఆ జర్నలిస్ట్ పేరే శివం దీక్షిత్. పాంచజన్య పత్రికకు చెందినటువంటి ధైర్యవంతుడైన జర్నలిస్టు చాంగూర్ మౌల్వీ నేతృత్వంలో సాగుతున్నటువంటి మత మార్పిడి రాకెట్ ఎలా పనిచేస్తోందో ఆధారాలతో సహా బయటపెట్టారు. ఇది సాధారణ విషయం కాదు. దీని వెనుక విదేశీ నిధులు, స్థానిక నెట్వర్క్, ఇంకా పక్కా ప్రణాళికతో కూడుకున్నటువంటి పెద్ద కుట్ర ఇవన్నీ ఉన్నాయి. సెక్యులరిజం ముసుగులో ఇస్లామీకరణ లక్ష్యంగా పనిచేస్తున్న వారి అసలు ముఖాలను శివం దీక్షిత్ బయటపెట్టడం జరిగింది. కథలో ఒక కీలకమైన మలుపు ఉంది. అప్పటి లిబరల్ మీడియా దీని గురించి మాట్లాడలే. ఢిల్లీలోని ఏసీ గదుల్లో కూర్చున్నటువంటి మేధావులు కూడా స్పందించలే. దీనికి విరుద్ధంగా శివంను కటకటాల్లో నిలబెట్టడానికి ప్రయత్నాలు చేశారు. చట్టపరమైనటువంటి చిక్కుల్లో ఇరికించాలని చూశారు. ఆయన రిపోర్టింగ్ను ఫేక్ న్యూస్, కట్టుకథ, ద్వేషం అంటూ అపఖ్యాతి పాలు చేశారు. నిజం చెప్పడం ఈ దేశంలో నేరమన్నట్లుగా వ్యవహరించారు. కానీ ఈ రోజు యూపీ పోలీసులు చాంగూర్ మౌల్వీ అక్రమ ఆస్తులపై బుల్డోజర్ నడిపినప్పుడు ఇది ఒక ప్రభుత్వ చర్య మాత్రమే కాదు, ఇది శివం దీక్షిత్ అనే జర్నలిస్టు పట్టుదల, ధైర్యం, సత్యాన్ని బయటపెట్టినందుకు లభించిన విజయమని అందరూ కొనియాడుతున్నారు. దేశానికి ఇది కేవలం ఒక కేసు కాదు, ఇది ఒక హెచ్చరిక. శివం దీక్షిత్ లాంటి జర్నలిస్టులు కేవలం వార్తలు రాసేవారు కారు, వారు రాష్ట్ర, దేశ రక్షకులు. పెద్ద పెద్ద మీడియా సంస్థలు డబ్బుకు, ప్రయోజనాలకు లొంగిపోతున్నప్పుడు ఇలాంటి జర్నలిస్టులు ఎలాంటి జీతము, ఎలాంటి భద్రత లేకుండా కేవలం తమ ధర్మం కోసం, దేశం కోసం కలం పడతారు. ఈరోజు అలాంటి జర్నలిస్టుల అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ శివం దీక్షిత్ వ్యక్తిగతంగా ఎవరో తెలియదు, కానీ ఆయన నిజాయితీని, నిర్భయత్వాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఆయన కేవలం జర్నలిస్టు మాత్రమే కాదు, ఒక నిజమైన జాతీయవాది, హిందుత్వవాదానికి సంబంధించినటువంటి బలమైన మద్దతుదారు.